S R M news కి స్వాగతం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ శుక్రవారం H M S deputy general secretary Venkatesh ఆధ్వర్యంలో కార్మికులు బొగ్గు గనులపై నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ ఈ అరెస్టు రాజకీయ ప్రతీకార చర్య అని ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి అరాచకాలు అంగీకార యోగ్యం కాదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వెంకటేష్ సింగరేణి కార్మికుల సమస్యలను కూడా ప్రస్తావించారు. కార్మికులకు సొంతింటి కల నెరవేర్చాలని, డిపెండెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని, అలాగే కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సింగరేణి కార్మికుల హక్కుల కోసం ఉద్యమం కొనసాగుతుందని ఆయన ప్రకటించారు.
ఉద్యోగాలు పెట్టాలని, తర్వాత మనకు పెన్షన్ అలవెన్స్
చేయాలా లేకుంటే ఉంది నీ తిప్పులా ఇవాళ చూపెడతా. ఒక
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కవితక్క నాయకత్వం, రియాజుల నాయకత్వం, జై హెచ్ఎంఎస్. తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు మరి అట్లాగే హెచ్ఎంఎస్ గౌరవ అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారిని, రియాజ్ గారిని, మరి మా సోదరులందరినీ కూడా మన డిపెండెంట్ ఉద్యోగాలు ఏదైతే కార్యనియామక ఉద్యోగాలు ఏదైతున్నాయో కవితక్క గారు సుప్రీంకోర్టులో కొట్టేసిన ఉద్యోగాలను మరలా కార్యనియామకం పేరిట సాధించిన ఉద్యోగాల కోసము పునరుద్ధరించాలని చెప్పేసేసి, అట్లాగా అలియాస్ నేమ్స్, సొంతింటి పథకము, అట్లాగే పెర్క్స్ పైన అలవెన్స్ను కూడా మళ్ళొక్కసారి ఇవ్వాలని చెప్పేసి మరి తెలియజేస్తూ, మరి కవితక్క గారు ముట్టడికి పిలుపునిస్తే మరి అరెస్ట్ చేయడం అనేది నిజంగా కూడా ఈ యొక్క కార్మిక క్షేత్రం నుంచి కూడా తీవ్ర వ్యతిరేక పవనాలు వస్తున్నాయి. మీరు గమనించాలని యాజమాన్యానికి మేము సూచిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కార్మికుల కోసము అనేక హక్కుల కోసము పోరాడుతున్న సంఘంగా మరి హెచ్ఎంఎస్ ముందుకు వస్తుంది. ఎందుకు అంటే మనకు ఈ కవితక్క గారి ఆధ్వర్యంలో అనేక సంక్షేమ పథకాలు అప్పుడు అక్కగారే సాధించిర్రు. మరి ఐఐటి, ఐఐఎం లాంటి పెద్ద పెద్ద చదువులు, ఉచిత కరెంటు, ఇంకా చూసుకుంటూ పోతే మరి అంబేద్కర్ జయంతికి సెలవులు, అట్లాగే అనేక రకాలుగా కవితక్క గారు సాధించారు. ఇంకో ముఖ్యమైన అంశం, ఈరోజు సింగరేణి వ్యాప్తంగా కూడా మరి చాలామంది ఈ యొక్క ఎంప్లాయీస్ ఎవరు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. మా ప్రధాన డిమాండ్లో ఇది ఒకటి, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్లో వారిని పర్మనెంట్ చేయాలా, లేదా వారికి మరి ఒకటవ కేటగిరణము ఏదైతే సింగరేణి ఎంప్లాయీస్కి మరి బదిలీ వర్కర్ ఎక్కగానే ఒకటి కోతగరం ఎట్లు ఇస్తుర్రో వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ మొన్న కవిత గారు చేయడం జరిగింది. దానిపైన కూడా వాళ్ళు చేస్తున్నారు. వీరికి జీతాలు పెరిగేలాగా మరొకసారి కూడా మరి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ నుంచి కూడా భవన ముట్టడి కార్యక్రమం మళ్ళీ పెద్ద ఎత్తున ఉంటుంది. వాళ్ళందరూ కూడా వేచి చేస్తున్నారు. ఎందుకంటే మన భారతదేశంలో సమాన పనికి సమానత్వంగా వేతనాలు చెల్లించాలని చెప్పేసి చేస్తున్నాము. దీనికి కూడా కృషి చేయాలని చెప్పేసి కవితక్క గారు, రియాజ్ అన్న గారు చేస్తున్నారు. ఇవన్నీ కూడా కార్మికులు గమనించాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై హెచ్ఎంఎస్.